Welcome to ANTV AP. చిత్తూరు జిల్లా వికోట మండలం వికోటలో అశ్వత్ నారాయణ ANTV AP YouTube channel అయితే ప్రారంభించేశారు.
నారాయణ నగర్, పి కొత్తూరు, గోవింద నగర్, శ్రీనివాస నగర్ 1, 2, 3 క్రాసులు, కుప్పం రోడ్లో దోమల నివారణకు గ్రామపంచాయతీ ఈవో మరియు బిల్ కలెక్టర్ మరియు వారి సిబ్బంది కలిసి ఫాగింగ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఈవో మరియు బిల్ కలెక్టర్ పాల్గొన్నారు. ఓ దుండమ్మ.
సో మీ అందరూ తప్పకుండా ANTV AP YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వెంటనే షేర్ చేసేసేయండి. నేను కూడా ANTV AP videos అయితే చూస్తూ ఉన్నాను. చాలా చాలా బాగుంది కంటెంట్ కూడా. అండ్ లైక్ కూడా కొట్టాను అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నాను అనమాట. మీరు కూడా లోకల్ వార్తలు కూడా చూడాలి అంటే యూట్యూబ్లో ANTV AP ఛానల్ని వీక్షించి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. And thank you for watching ANTV AP.